రేపు ఈ సెంటర్ చూడు వెంకన్న గారు.
ఎందుకంటే మంచిదే కార్యక్రమం మాత్రం బాగానే ఉంది.
తర్వాత
కార్యక్రమం మంచిదే.
తర్వాత ఇంకేమైనా ఉంటే చెప్పండి.
ఏం లేదు, మంచిదే.
సజెషన్స్ ఇస్తే మంచిది.
మీరు తీసుకునేటటువంటి నిర్ణయం ఏదైతుందో, అధికారులు తీసుకునే నిర్ణయం చాలా మంచిది. ఎందుకంటే ఇంతకుముందు అంటే మనకు కొద్దిగా ఫ్లోటింగ్ తక్కువ ఉంది. ఇప్పుడు ఒక సిటీ వాతావరణం వచ్చినప్పుడు ఏంటంటే అట్లాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులు అధిగమించాలంటే ఇదే మార్గం అదన్నట్టు. అది చేసేటటువంటి అధికారులు తీసుకున్న నిర్ణయం మంచిది, అందరికి కూడా మంచిది. తాత్కాలికంగా ఇబ్బంది అయినా కూడా మంచి నిర్ణయం.
తాత్కాలికంగా అంటే నాకు తెలిసి చిన్న వాళ్ళు ఎవరు లేరండి. చిన్న బిజినెస్ వాళ్ళు.
అంటే తాత్కాలిక ఇబ్బంది అంటే సార్, ఇప్పుడు ఎమ్మటెమ్మటే స్పీడ్గా పని అయిపోతే ఏం కాదు. లేకపోతే ఏంటంటే ఈ బురద గిరద కొద్దిగా వర్షం వచ్చింది అనుకో, వర్షాకాలం కదా, వర్షం వస్తే కొద్దిగా
చూసారా, నేను మట్టి తీసిన వెంటనే మొత్తం పంపించేసాను.
అది కొద్దిగా అదే ప్రాబ్లం తప్ప మిగతా ఏం లేదు. కావాల్సినంత స్థలం వెనక ఉంది. ఎవరన్నా ఒక్కరు కొద్దిగా ముందుకు కట్టుకున్నారు తప్ప పెద్దగా ఇల్లు మాత్రం పోవు. ముందు రేకులు గీకులు అట్లాంటివి ఏమైనా ఉంటే పోతాయి తప్ప ఇల్లు పోవడానికి అవకాశం లేదు.